Good morning friends, మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియో విషయానికి వస్తే గ్రూప్ 1 కేసు సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఇంకో రావడం జరిగిందండి. సో గ్రూప్ 1 సంబంధించినటువంటి రెండు కేసులు ఫిల్ అయినట్లుగా సమాచారం ఉన్నది. అదేవిధంగా సుప్రీంకోర్టులో నిన్న మనకు ఇక టీజీపీఎస్సీ వాళ్ళు ఇక కెవియట్ ఫైల్ అనేది పిటిషన్ చేసి, సో నిన్న న్యూస్ పేపర్లో చూసుకున్నట్లయితే ఫిబ్రవరిలోనే GRL విడుదల అవుతుందనేసి ఇవ్వడం జరిగింది. ఈరోజు అప్డేట్ ఏంటిదంటే మనకు గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే జీవో నెంబర్ 29 పై ఇష్యూ ఏదైతే ఉన్నదో దీనిపై రెండు కేసులు నమోదు చేసినట్లుగా సమాచారం ఉన్నది. సో సుప్రీంకోర్టులో సోమవారం గ్రూప్ 1 కేసు హియరింగ్కి రానున్నది ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి ఫలితాలపై ఎఫెక్ట్ ఏ విధంగా ఉంటుందనేది ఈ వీడియోలో చర్చించబోతున్నాము. ఒకవేళ ఈ యొక్క తుది ఫలితాలను స్టే ఇస్తే మనకు ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. సో ఫిబ్రవరి GRL బదులుగా సో ఇంకో ఈ కేసు మొత్తం అయిపోయిన తర్వాతే దీనిపై డెసిషన్ ఉండబోతుంది అనేసి మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. ఎందుకంటే గతంలో మనకు కొన్ని కేసెస్లో కూడా సుప్రీంకోర్టు అండ్ హైకోర్టులో అయినా సరే ఏదైతే తుది తీర్పులకు సంబంధించినటువంటి లోబడే ఉన్నాయనేసి చాలా కేసెస్లు కూడా చెప్పడం జరిగింది. సో నా యొక్క ఉద్దేశం ప్రకారం ఏంటిదంటే ఈ కేసు కూడా తుది తీర్పులపై ఆధారపడి ఉంటుందనేసి అనుకుంటున్నాను. సో ఈ యొక్క సమాచారం పూర్తిగా కేసు వచ్చేంత వరకు, మొత్తం జడ్జిమెంట్ చెప్పేంత వరకు ఈ యొక్క గ్రూప్ 1 సంబంధించినటువంటి రిజల్ట్ అనేది సో వేచి చూడాల్సిన ఉంటుంది. ఎందుకంటే మనకు రీసెంట్గా టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశ్వర గారు సో మనకు ఒక స్పష్టంగా చెప్పారు. సో మొత్తం కూడా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 వరుస క్రమంలో మనకు ఫలితాలు ఇస్తారు, ఇవి ఎటువంటి బ్యాక్లాగ్స్ లేకుండా ఇస్తారనేసి మనకు స్పష్టంగా తెలియజేశారు. మొట్టమొదటిసారిగానే ఇప్పుడు ఈ గ్రూప్ 1 ఫలితాలు కొంచెం ఆలస్యమైన తరుణంలో గ్రూప్ 2, గ్రూప్ 3 కూడా ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు రీసెంట్గా ఎమ్మెల్సీ అండ్ పంచాయతీ ఎలక్షన్కి సంబంధించినటువంటి సో ఫలితాలు ఇవ్వచ్చా లేదనేసి కామెంట్లో చెప్తున్నారు సార్. దీనికి సంబంధించినటువంటి విషయం ఏంటిదంటే సో ఎమ్మెల్సీ అనేది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కోడ్. సో కొన్ని నియోజకవర్గాల్లో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ లేకపోతే కొన్ని డిస్ట్రిక్ట్స్, ఇప్పుడు కరీంనగర్, నిజామాబాద్, మెదక్ సంబంధించినటువంటి ఇవి ఉన్నాయి కదా, ఇవి ఎమ్మెల్సీ జరుగుతున్నాయి. ఇక పంచాయతీ ఎలక్షన్ కనుక చూసుకున్నట్లయితే అన్ని పంచాయతీలు జరుగుతుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం యొక్క పర్మిషన్ తీసుకొని ఇవ్వచ్చు. ఎందుకంటే మనకు టీజీపీఎస్సీ అనేసి మనకు రాజ్యాంగబద్ధమైన సంస్థ కాబట్టి సో ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వం దగ్గర వెళ్ళి పర్మిషన్ తీసుకొని అయినా సరే ఇక్కడ ఫలితాలు ఇవ్వచ్చు. కానీ ఇక్కడ విషయానికి వస్తే మనకు ఒకవేళ సుప్రీంకోర్టు కనుక తుది ఫలితానికి స్టే ఇస్తే మాత్రము ఖచ్చితంగా మనము ఆగాల్సిందే ఉంటుంది. ఎందుకంటే ఈ కేసు సంబంధించినటువంటి రిజర్వేషన్ల కేసు ఏదైతే ఉందో సో దీనికి సంబంధించినటువంటి తుది తీర్పు వచ్చేంత వరకు కూడా మనకు చాలా కష్టతరం అవుతుంది. కాబట్టి రీసెంట్గా మనకు మధ్యప్రదేశ్లో సో ఇలాంటి కేసెస్ ఒకటి ఆల్రెడీ మనకు కొన్ని రిజర్వేషన్లు పాటించలేదనేసి ఉంది కదా. సో దానికి సంబంధించి మొత్తం కొట్టివేయడం జరిగింది. కొన్ని కొన్ని కేసెస్లో మళ్ళీ ఫేవర్గా ఇచ్చారు. సో అది what is maybe అనేది సుప్రీంకోర్టు యొక్క డెసిషన్ బట్టి ఉంటుంది. సో దాని గురించి మనం చర్చించుకునే బదులు ఈ యొక్క రిజల్ట్ అనేది కొంచెం ఆలస్యం అయ్యేదే అవకాశం ఉంటుందనేసి ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఇంకొకటి విషయం ఏంటిదంటే గ్రూప్ 1 రిజల్ట్ మరింత ఆలస్యంగా వచ్చే అవకాశం ఉంది అనేసి చెప్పాను కదా. సో ఫిబ్రవరి బదులు మనకు ఖచ్చితంగా మనకు నిన్న వచ్చినటువంటి న్యూస్ పేపర్ అప్డేట్లో మనకు ఫిబ్రవరిలోనే జిఆర్ఎల్ఎస్ అనేసి ఇవ్వడం జరిగింది కదా. సో ఫిబ్రవరిలో అయితే ఖచ్చితంగా జిఆర్ఎల్ అనేది కష్టం అవుతుంది అనేసి నేను అనుకుంటున్నాను. వాస్తవంగా మళ్ళీ మరి ఫిబ్రవరి నుంచి మార్చి కానీ మార్చి ఏప్రిల్ నుంచి కూడా పోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క కేసు అనేది సుప్రీంకోర్టు యొక్క డిసిషన్ బట్టే ఉంటుంది ఫ్రెండ్స్. సో చూడాలి ఏమవుతుందో అనేసి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.